అందరికీ నమస్కారం. ఆయన ముందు ఉన్న లక్ష్యం ఎంతో కఠినమైనదని తెలుసు. ఆయనతో పోటీ పడుతున్న తన తమ్ముడి సామర్థ్యం కూడా బాగా తెలుసు ఆయనకి. అయినా ఎక్కడా కంగారు పడలేదు. ఆయనకు తెలుసు, సర్వ మానవాళిని సమానంగా చూసే ఆ తండ్రి తను చేయలేని పని చెప్పరని. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆ బొజ్జగణపయ్య పార్వతీ పరమేశ్వరులకు మూడు ప్రదక్షిణలు చేశారు. పోటీ ఏమిటో మీ అందరికీ తెలుసు కదా. తన తమ్ముడు సుబ్రహ్మణ్యునికి సప్త నదులలో గణపతియే ఆయన కన్నా ముందు స్నానం చేసి వస్తున్నట్లు కనిపించారు. అంతేకాదు, కైలాసానికి చేరేసరికి అక్కడ గణపతి ఉండడం చూసి ఆశ్చర్యపోయి తన అన్నయ్య గొప్పతనానికి ఆ సుబ్రహ్మణ్యుడు నమస్కరించాడు. శివుడు గణాలన్నిటికీ ఆ వినాయకుణ్ణి అధిపతిని చేశారు. భక్తి బుద్ధిబలంతో అసాధ్యాలను కూడా సాధ్యం చేయగలమని గణపతి నిరూపించారు. అందుకే ఆ స్వామి ప్రథమ పూజ్యులయ్యారు. మనకి ఉన్న విఘ్నాలన్నింటినీ తొలగించడానికి మూషికాసురులపైన ఈ నెల సెప్టెంబర్ ఏడవ తేదీన చవితి తిథి నాడు మన గృహంలో పూజలు అందుకోవడానికి ఆ విఘ్నపతి వినాయకుడు వస్తున్నారు. కాబట్టి మన భక్తి శ్రద్ధల కొద్దీ మనకు ఉన్న దాంట్లో చక్కగా పూజను చేసుకుందాం. తప్పనిసరిగా మట్టి వినాయకుల్ని మాత్రమే పూజిద్దాం. ఈ ప్రకృతిని పరిరక్షిద్దాం.